ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జులై ఆరవ తేదీన ఆదివారం రోజున అయితే తొలి ఏకాదశి రానుంది. ఈ ఏకాదశి రోజున మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఉదయం లేవగానే వంటగదిలో ఈ యొక్క వస్తువుని తాకండి చాలు, ఇక మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీకున్న కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోవడం అనేది గ్యారంటీ. ఎందుకంటే ఈ రోజున మనకు ప్రత్యేకమైన తొలి ఏకాదశి రానుంది. ఈ ఏకాదశి రోజున, ఈ పవిత్రమైన రోజున ఈ మేషరాశిలో పుట్టిన వారు వంటగదిలో యొక్క వస్తువును తాకండి. ఖచ్చితంగా మీ యొక్క అప్పులు కూడా, సమస్యలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీకు అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. కనుక మనం వంటగదిలో ఏం తాకాలి, అలాగే శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క మేషరాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి తెలివితేటల వీరి పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. అంత తెలివిగా అయితే ఈ యొక్క మేషరాశి వారు ఆలోచిస్తూ ఉంటారనైతే మనం చెప్పుకోవచ్చు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవ్వటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వటం, పెళ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలున్నా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన phone number nine six four two three double five one four two. మీకు ఎలాంటి సమస్యలున్నా వెంటనే గురువు గారిని సంప్రదించండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారు ఇక ఈ మేషరాశి వారు ఎప్పుడు కూడా స్వతంత్రంగా ఉండటానికి ఇష్టపడతారు. మిత్రుల కింద పనిచేయటం, వారి ప్ర ఆదేశాలను పాటించడం వీరికి నచ్చదు. ఇక ఈ మేషరాశి వారు సృజనాత్మకంగా వీరిని ఎప్పుడు కూడా పది మందిలో ప్రత్యేకంగా నిలబెడుతూ ఉంటుంది. ఇక ఈ రాశి వారు ఎప్పుడు ఆదర్శాల కోసం జీవిస్తారు. వారి దృష్టి ఎప్పుడు కూడా భవిష్యత్తు మీదనే ఉంటుంది. రేపటి ప్రపంచం ఎలా ఉండాలో, దానికి తాము ఏం చేయాలో అని వీరైతే చాలా అయితే ఆలోచిస్తూ ఉంటారు. వారి ఆశయాలు చాలా ఉన్నతంగా ఉంటాయి.
డబ్బు, ఆస్తుల కంటే కూడా మానవ సంబంధాలకు, ఆదర్శాలకు వీరైతే ఎక్కువగా కూడా విలువనైతే ఇస్తారు. పైకి ఎంతో స్నేహంగా, సరదాగా కనిపించిన యొక్క మేషరాశి వారు తమ నిజమైన భావోద్వేగాలను అంత త్వరగా అయితే బయట పెట్టరు అనేది చెప్పుకోవచ్చు. వారి మనసులో ఏముందో తెలుసుకోవడం చాలా అయితే కష్టం. ఎంతో లో లోతైన బాధను కూడా పైకి నవ్వుతూ దాచగలరు. వారిని పూర్తిగా అర్థం చేసుకున్న వారికి తమ మనసు ఏంటో పూర్తిగా అయితే అర్థమవుతుంది. ఒక్కసారి ఒక విషయం మీద ఒక అభిప్రాయానికి వస్తే దాన్ని మార్చుకోవడం అయితే చాలా కష్టమైతే ఈ యొక్క మేషరాశి వారికి అయితే అవుతుంది. వారు నమ్మిన దానికోసం ఎంత దూరమైనా వెళ్తారు, కానీ వారి నిర్ణయాలు చాలా స్థిరంగా ఉంటాయి. కొన్నిసార్లు ఇది మొండితనంగా కనిపించిన అది వారి వ్యక్తిత్వంలో ఒక భాగం. ఇక ఈ యొక్క మేషరాశి వారి ప్రవర్తన కొన్నిసార్లు ఇతరులకు వింతగా, అనూహ్యంగా అనిపించవచ్చు. ఇక అందరూ వెళ్ళే దారిలో కాకుండా తమకంటూ ఒక కొత్త దారిని ఏర్పాటు చేసుకోవడానికైతే వీరైతే చూస్తూ ఉంటారు. వారు జీవన శైలిని, వారి ఇష్టాలు కూడా చాలా భిన్నంగా ఉంటాయి. ఇది వారిని ఎప్పుడు కూడా ఆకర్షణీయంగా ఉంచుతాయి. కుటుంబ సభ్యులు అంటే వీరికి చాలా ప్రేమ బంధాలు ఎంతో విలువనైతే ఇస్తూ ఉంటారు. ఇక వీరు ఎవరికి కూడా కలలో కూడా చిన్న హానిని కూడా తలపెట్టాలని అనుకోరు. అలా చేయడం మహాపాపం అని దాన్ని ఫలిత కర్మ రూపంలో మనల్ని వెంటపడుతుంది బలంగా అయితే ఇలా నమ్ముతూ ఉంటారు ఈ యొక్క మేష రాశి వారు. ఇక జీవిత సత్యాన్ని చిన్న వయసులో గ్రహించడం వీరి ప్రత్యేకత. అందుకే అందరూ బాగుండాలి, అందులో మనం ఒకరి ఉండాలి అనే విశాల దృక్పథంతో జీవిస్తారు. సంకుచితమైన ఆలోచనలకు వీరి మనసు స్థానం ఉండదు. అయితే వీరికి కోపం కూడా అదే స్థాయిలో కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. అంటే వీరి యొక్క కోపం ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. కోపం అంత గంభీరమైన కోపం అయితే వీరిలో చాలా అయితే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కోపం వెనుక ఏ దురుద్దేశం అయితే ఉండదు. ఏదైనా తప్పు జరిగిందా లేదా అన్యాయం కనిపిస్తే తట్టుకోలేరు. ఆ సమయంలో వారిని కోపం కట్ కట్టలు తెచ్చుకుంటుంది. వీరికి ఎదురుగా ఒక మాట వెనుక ఒక మాట్లాడడం అస్సలైతే చేత కాదు. అది వారికి నచ్చదు కూడా. మన చుట్టూ ఉన్న సమాజంలో చాలామంది మన ముందు పొగుడుతూ మన వెనుక తిరగగానే నిందిస్తూ ఉంటారు. అలాంటి వారిని చూసి వీరు ఆశ్చర్యపోతూ ఉంటారు. ఈ విధంగా కూడా సమాజంలో ఉంటారంటే వీరితో చాలా అయితే ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుంది. ఇక మన ముందు మీ అంత మంచివారు లేరు అని పొగిడి చాటుకు వెళ్ళి వీళ్ళంతా చెడ్డవాళ్ళు లేరు అని వీరికి ఇలా జరగాలి అని తిట్టుకునే మనుషులు చూస్తే వీరికి అసహ్యం కూడా వేస్తుంది. ఇలాంటి వారి ముఖం కూడా చూడటానికైతే ఈ యొక్క మేషరాశి వారు ఇష్టపడరు. వీరికి నటించడం కూడా రాదు. అది వారి వ్యక్తిత్వంలో అయితే అస్సలు లేదనైతే చెప్పుకోవచ్చు. ఇక వీరు ఉన్నది ఉన్నట్లుగా కుండ బద్దలు కొట్టినట్టుగా ముఖం మీదే చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి మిత్రుల కంటే శత్రువులే అధిక సంఖ్యలో అయితే ఉంటారు. ఎందుకంటే ఉన్నది ఉన్నట్లుగా ముఖం మీద చెప్పటం వల్ల వీరికి శత్రువులు అనేది చాలా మంది సంఖ్యలో అయితే వీరికైతే ఉంటారని చెప్పుకోవచ్చు.
ఇక కొన్నిసార్లు బహుశా మనకు కూడా కొంచెం నటించడం తెలిసి ఉంటే ఈ సమాజంలో ఇంకాస్త బ్రతకగలిగే వాళ్ళమేమో అని బాధపడతారు. కానీ వారి ఆత్మార్థ దానికి అంగీకరించదు. వారి వ్యక్తిత్వాన్ని చంపుకొని బ్రతకడం వారికైతే అస్సలు నచ్చదు. వీరు ఎక్కువగా ఎవరి జోలికి కూడా వెళ్ళరు. చాలా ప్రశాంతంగా, నిదానంగా తమ పని తాము చేసుకుంటూ అయితే వెళుతారు. ఇక అనవసరమైన విషయాల్లో తల దూర్చుకోవడం, ఇతరులను విమర్శించడం వంటివైతే వీళ్ళు అస్సలు చెయ్యరు. ఇక వారి గొప్పతనానికి నిదర్శనం ప్రస్తుతం ప్రపంచంలో ఇలా ఉండటం చాలా కష్టం. ఎందుకంటే ఎక్కడ ఎలా ఉండాలో అలా నటిస్తేనే పనులైతే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారు తమ వ్యక్తిత్వాన్ని, తమ విలువలను కూడా వదులుకోరు. ఇదే వారిని ప్రత్యేకంగా నిలబెడుతుంది. ఇక వీరి జీవితంలో కష్టాల సంఖ్య కూడా కాస్త ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క కష్టాలు, బాధలు చిన్నప్పటి నుంచి జీవితంలో కఠిమే కఠినమైన పాఠాలను నేర్చుకుంటూ ఉంటారు. ఈ కష్టాలు, దెబ్బలు వారిని రాటుదేలలా చేస్తాయి. చిన్న వయసులోని జీవితంలో ఏమిటి వీరికి పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి వీరి యొక్క కష్టాలు, సమస్యలు అన్నీ తొలగిపోవాలంటే ఈ యొక్క ప్రత్యేకమైన రోజున ఈ వంటగదిలో ఈ యొక్క వస్తువును తాకండి చాలు. మీ యొక్క కష్టాలు, బాధలు, అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీకు విష్ణుమూర్తి అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి ఏ వంటగదిలో ఏ వస్తువును తాగడం వల్ల మనకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయో తెలుసుకుందాం. ఇక జులై ఆరవ తేదీన ఆదివారం రోజున చాలా ప్రత్యేకమైన రోజు. ఇక ఇలాంటి ప్రత్యేకమైన రోజు ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే మీరు ఉదయం లేవగానే వంటగదిలో పసుపు డబ్బా ఉంటుంది కదా, పసుపు అంటే చాలా ప్రత్యేకమైన దిగా భావిస్తారు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పసుపు కాబట్టి ఈ పసుపుని మీరు ఇక ఈ రోజున మీరు ఉదయం లేవడంతోనే ఈ యొక్క పసుపు డబ్బని మీ వంటగదిలో ఉంటుంది కదా, ఈ యొక్క పసుపు డబ్బని ఈ మేషరాశిలో పుట్టిన వారైతే ఈ రోజునైతే ప్రత్యేకమైన రోజు కనుక ఈ యొక్క పసుపు డబ్బని రెండు చేతులతో తాకండి. ఇలా ఎవరైతే మేషరాశిలో పుట్టిన వారు ఇలా తాకుతారో మీకు ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పకుండా అయితే లభిస్తుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో నాట్యం చేస్తుంది. అలాగే మీకు ఇంట్లో కాసుల వర్షాన్ని కూడా కురిపించబోతుంది. ఎందుకంటే ఈ పవిత్రమైన రోజున ఈ పవిత్రమైన పసుపుని ఇలా చేయటం వల్ల మీ యొక్క కష్టాలు, బాధలు అన్నీ తీరిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారు ఎందుకంటే మన యొక్క పసుపుని తాగడం వల్ల మన దరిద్రం కూడా తొలగిపోతుంది. కనుక ఇలాంటి ప్రత్యేకమైన రోజున అయితే ఈ మేషరాశిలో పుట్టిన వారు ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా ఈ ప్రత్యేకమైన రోజున ఖచ్చితంగా ఈ పసుపుని అనేది తాకండి. ఇక మీ జీవితం చాలా పూర్తిగా అయితే మారిపోతుంది. మీరే నమ్మలేని విధంగా అయితే మీరు మారడం అనేది జరుగుతుంది. కనుక ఈ మేషరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియో చూడండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా మేము ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.